A P మధ్యాహ్న భోజన పథకంలో ఇరవై రెండు ఏళ్లుగా వండుతున్న వాళ్లపై తొలగింపు వేధింపులు ఆపాలి, సిఐటియు డిమాండ్. A P మద్యాహ్న భోజన పథకంలో ఇరవై రెండు ఏళ్లుగా వంట వండుతున్న వర్కర్లపై తొలగింపు వేధింపులు ఆపి వర్కర్లను కొనసాగించడంతో పాటు పాత ఏజెన్సీలకు కొనసాగించాలని కోరుతూ మధ్యాహ్న భోజనం వర్కర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమం ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి జల్లి నాగేశ్వరరావు, న్యూ సిటీ కార్యదర్శి సిహెచ్ సాయిబాబా మాట్లాడారు. రెండు వేల మూడులో ప్రారంభమైన ఈ పథకంలో నాటి నుండి నేటి వరకు దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా వంటలు వండుతున్న విద్యార్థులకు వంట తల్లులు విద్యార్థులకు వేడివేడి ఆహారాన్ని అందిస్తున్నారన్నారు. రాష్ట్రంలో కర్నూలు జిల్లా మొదటి స్థానాన్ని గుర్తింపును కూడా సాధించిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏజెన్సీలో అనేక రకాల మార్పులు చేస్తూ ప్రైవేటు వ్యక్తులకు భోజనాన్ని వండేందుకు అప్పగిస్తూ సేవ చేస్తున్న తల్లులను అవమానించి తీసేస్తున్నారన్నారు.
ప్రధానంగా ఈరోజు తొలగింపులు ఏ విధంగా తొలగింపులు అంటే, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు వచ్చి మీరైనా ఎప్పుడు పనిచేసేది మేము చేయాలా అని చెప్పి బెదిరించడం. అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం ప్రభుత్వం కార్యకర్తలు కూడా వచ్చి మా వాళ్ళు చేస్తారు, మీరు పక్క పోండి అని చెప్పడం. అంటే రాజకీయ జోక్యం వద్దు అని చెప్పి ఒక పక్క చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ చెప్తున్నారు. అయినా ప్రతి దాంట్లో రాజకీయ జోక్యం చేసుకుంటూ బెదిరించి వాళ్ళ పనులు మానిపించే ప్రయత్నం చేస్తున్నారు. దగ్గర దగ్గర ఇరవై ఐదేళ్ల నుంచి అంటే మధ్యాహ్న భోజనం ప్రారంభించినప్పటి నుంచి పనిచేస్తున్నారు వీళ్ళు. వాళ్ళకి ఇచ్చే జీతం ఫస్ట్ ఏం లేదు, తర్వాత వెయ్యి రూపాయలు ఇచ్చారు, ఆ తర్వాత ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. ఆ మూడు వేలు కూడా ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. అంటే బిల్లులు సరిగ్గా రావు, ఆ బిల్లులు ఆరు నెలలకు ఒకసారి వస్తాయి. వచ్చేటువంటి బిల్లుల కోసం ఎదురు చూసుకుంటూ వీళ్ళు అప్పులు చేసి వంటలు చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించాలా, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా కూడా ఆలోచించి అవి మధ్యాహ్న భోజన కార్మికులకి ఏమి ఎందుకు సహాయం చేయాలా అని చెప్పి బిల్లులు కరెక్ట్ వచ్చేదిగా. అంటే ఈరోజు ప్రభుత్వం చెప్తున్న ప్రకారము కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఏదైతుందో ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని చెప్పి, అట్లే మెనో ఛార్జీలు పెంచాలని చెప్పి ఇలాంటి అనేక డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ మనం ధర్నా చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ప్రభుత్వము వాళ్ళ యొక్క కార్యకర్తలు చెప్పాలా, రాజకీయ చర్చ చేసుకోవద్దు. ఎవరైతే మొదటి చేస్తున్నారో వాళ్ళే ఇవ్వాలా. అట్లే వాళ్ళకి ప్రభుత్వమే ఐడెంటిటీ కార్డులు ఫస్ట్ నుంచి చేస్తున్నారు. జీవో ప్రకారము ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకే పర్మనెంట్ చేస్తామని కోసం ఐడి కార్డు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సాయిబాబా.
మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ వంటలు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అధికారులు ఏ విధంగా చెప్తున్నారో ఆ విధంగానే చేసుకుంటూ పోతున్నారు. ఏమన్నా పద్ధతులు వాళ్ళను తొలగించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు కార్మికుల మీద పోయి ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క నాయకుడు వాళ్ళ వాళ్ళని పంపించి మీరు చేసుకోరాదు, ఇన్ని రోజులు మీరు మీరు తొలగిపోండి అని వాళ్ళ వాళ్ళని పంపిస్తున్నారు. మేము కూడా ఓట్లు వేయలేదని మేము అడుగుతున్నాము అన్న భరతన్నను మేము అడుగుతున్నాము, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అన్న అని. కొన్ని కొన్ని స్కూల్లో కొంతమంది వేధిస్తున్నారు, పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. ఏమి పద్ధతి ఇన్ని రోజులు లేనిది? ఆ కార్మికులు ఏం చేస్తామని మేము అడుగుతున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్క స్కూల్లోకి పోయి వాళ్ళని వేధిస్తున్నారు. వేరే వాళ్ళు పోయి మా పనులు మేము చేసుకుంటున్నాము, వేరే వాళ్ళ దగ్గరికి మేము పోవడం లేదు. మా మీదకి ఎందుకు వస్తున్నారని మేము అధికారులను కూడా అభ్యర్థిస్తున్నాము. బిల్లులు చూస్తే సరిగా రావడం లేదు, అయినా కూడా మేము చేస్తున్నాము. పోయిన సంవత్సరము మేము విద్యార్థుల తల్లిదండ్రులకు రుచి చూపించాలంటే అది కూడా మేము పెట్టుబడి పెట్టి వాళ్ళకు రుచులు పెట్టినాం, భోజనాలు కూడా పెట్టినాం. దానికి అధికారులు కూడా మమ్మల్ని ఎంతో పెట్టుకున్నారు. వాటికి బిల్లులు వేస్తామన్నారు, కానీ ఇంతవరకు బిల్లులు కూడా వేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, పదవ తారీఖున విద్యార్థుల తల్లిదండ్రులు భోజనాలు, మేము దానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. కానీ ఎందుకు మిగతా వాళ్ళకి తొలగించాలని అనుకుంటున్నారు? అది ఒకటి మాకు చాలా బాధాకరంగా ఉంది. అన్నయ్య ఇచ్చిన పనిని మీరే తొలగిస్తే మా బాధలు ఎవరికైనా చెప్పుకోవాలా? కలెక్టర్.